కరాటే పోటీల్లో రామగుండం విద్యార్థుల ప్రభంజనం. జాతీయ, రాష్ట్ర స్థాయిలో రెండు గ్రాండ్ ఛాంపియన్షిప్లు కైవసం చేసుకున్నారు. కరాటే రంగంలో రామగుండం విద్యార్థులు మరోసారి తమ సత్తా చాటారు. ఆదివారం కాకినాడలో నిర్వహించిన జాతీయ స్థాయి కరాటే టోర్నమెంట్, అదేవిధంగా బెల్లంపల్లిలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో రామగుండం విక్టరీ షోటోకాన్ కరాటే సంస్థ విద్యార్థులు అద్భుత ప్రదర్శనలు కనబరిచారు. మాస్టర్ బోయపోతు రాము, వడ్డేపల్లి నవీనల పర్యవేక్షణలో పాల్గొన్న విద్యార్థులు పతకాల పంట పండించడమే కాకుండా ఏకంగా రెండు ప్రతిష్టాత్మక గ్రాండ్ ఛాంపియన్షిప్లను కైవసం చేసుకున్నారు. సుద్దమల్ల హర్షవర్ధన్ కు గ్రాండ్ ఛాంపియన్ అవార్డు. దక్షిణ భారతదేశంలోని వివిధ రాష్ట్రాల తమిళనాడు, పాండిచ్చేరి, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి సుమారు పదిహేను వందల మంది విద్యార్థులు పాల్గొన్న ఈ టోర్నమెంటులో రామగుండానికి చెందిన సుద్దమల్ల హర్షవర్ధన్ అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన స్పారింగ్ గ్రాండ్ ఛాంపియన్షిప్ ను సొంతం చేసుకున్నారు. అలాగే కటాస్ విభాగంలో ప్రథమ స్థానాలు, స్పారింగ్ విభాగంలో ప్రథమ స్థానాలు, ద్వితీయ, తృతీయ స్థానాలు తదితర విభాగాల్లో వివిధ విభాగాల్లో మెడల్స్ సాధించారు. విజేతలను అభినందించడానికి రామగుండం సిఐ ప్రవీణ్, అంతర్గాం ఎస్ఐ వెంకట్ విక్టరీ షోటోకాన్ ఇన్స్టిట్యూట్ ను సందర్శించి విద్యార్థులకు మెడల్స్ ప్రదానం చేస్తూ, క్రమశిక్షణతో కూడిన కరాటే విద్యను నేర్చుకోవడం వల్ల ఆత్మరక్షణతో పాటు మానసిక దృఢత్వం పెరుగుతుందని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఇస్సంపల్లి అంజులు, సుబోధ్ స్మార్ట్ కిట్ కరస్పాండెంట్ ఠాకూర్ బల్వాన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుదగోని సతీష్, మాస్టర్ వడ్డేపల్లి సురేష్, అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.